అందరికీ నమస్కారము. నేను మీ సింగర్ బాబుని. ఈరోజు నేను అలిపిరి మెట్టు మార్గంలో నడిచి వెళ్ళటం జరిగింది. విపరీతమైనటువంటి వర్షం అయినప్పుడు కూడా భక్తులు శనివారం అవటం వల్ల ఏమాత్రం కూడా రష్ తగ్గలేదని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. మనం ఈ గాలి గోపురం వెనక చూస్తే ఇప్పుడు మీకు కనిపించినటువంటి భక్తులు వాళ్ళే. అది దాటి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత వర్షం విపరీతంగా పడటం వల్ల పైనుండి నీళ్లు కిందకి కాలువలాగా వస్తూ ఉంటే దాన్ని భక్తులు ఆస్వాదిస్తూ ఉన్నారు. అద్భుతమైనటువంటి ప్రకృతి ఉండటంతో ఆ చల్లటి వాతావరణానికి ఆ అడవి లోపల ఉన్నటువంటి జింకలు, దుప్పులు అవన్నీ భక్తులు దగ్గర చేరువగా రా వచ్చినాయని చెప్పుకోవచ్చు. చాలా ప్రశాంతంగా, చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో అయితే నడక సాగింది. భక్తులు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అదేవిధంగా దీని దూరము ఎనిమిది కిలోమీటర్లు, మూడు వేల ఐదు వందల యాభై మెట్లు. తక్కువ మంది ఈరోజు వచ్చారు కొండ మీదకి అనుకున్నా కూడా పన్నెండు వేలకు పైన ఈ మార్గం నడిచి వస్తారు. ఎక్కువ మంది కనుకైతే ముప్పై ఐదు ముప్పై ఆరు వేల మంది కూడా నడిచి వచ్చేటువంటి ఒక గొప్ప మార్గం ఈ మార్గాన్ని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మార్గము పిల్లా పాపలతో రావడానికి కొంచెం దూరం ఎక్కువైనప్పటికి కూడా ప్రశాంతమైనటువంటి అద్భుతమైనటువంటి ప్రకృతి నడుమ నడిచేమన్నటువంటి ఒక ఫీలింగ్, స్వామివారి దగ్గరికి చేరుకోబోతున్నటువంటి ఒక మధురమైన అనుభూతి వచ్చింది అనేటువంటి ఉద్దేశంతో ఎక్కువ మంది ఈ మార్గాన్ని ఎంచుకుంటారు. అదేవిధంగా భక్తులు కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మనం ఎప్పుడైతే మోకాళ్ళ మెట్టు స్టార్ట్ అయిద్దో ఎక్కువ మంది మోకాళ్ళ మీద నడవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇంతకుముందు అయితే మెట్లు చాలా పెద్దవి, ఎక్కువ మోకాళ్ళు పట్టుకొని నడిచేటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు మెట్లు చిన్నవైనప్పటికీ అదే సాంప్రదాయాన్ని మన భక్తులు ఇప్పటికి కూడా కొనసాగిస్తూ ఉన్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. దానికి ఉదాహరణ ఈ వీడియో అని చెప్పి మీకు చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు నాగుల చవితి సందర్భంగా శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారు పెద్ద శేష వాహనంపై ఊరేగింపుగా భక్తులను కటాక్షించడానికి రావడం జరిగింది. ఇప్పుడు శ్రీవారి ఆలయం ముందుకి స్వామివారు వేంచేశారు. ఇప్పుడు హారతి ఇవ్వబోతా ఉన్నారు. ఆ హారతిని మీరందరూ వీక్షించండి.